హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈ చక్రాలు నాకు ఊరు నుంచి వచ్చాయండి. నేను ఇక్కడ ఈ చక్రాలతోటి సాదా లడ్డూలు చేస్తున్నాను. ఈ లడ్డూలు చేయడానికి ముందుగా శనగపిండిని తీసుకొని ఉప్పు ఏమీ వేయకుండా చక్రాలను ఒత్తుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ చక్రాలని మిక్సీ జార్లోకి వేసుకొని నాలుగు యాలుక్కాయలను కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకున్న దీన్ని స్ట్రైనర్ సహాయంతో ఇంకాస్త మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి ఏ క్వాంటిటీతో తీసుకున్నామో అదే క్వాంటిటీతో పంచదారను కూడా తీసుకొని కొన్ని నీళ్లను వేసి పంచదారని కరిగించుకోవాలి. ఇక్కడ పాకం వచ్చేసి లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా రెడీ అయింది. దీన్ని రెడీ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక అరకప్పు నెయ్యిని కూడా తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉన్న పాకానంతా దీంట్లో వేసుకొని ఇలా కలుపుతూ ఉన్నామంటే ఇది ఆరే కొద్ది గట్టి పడుతూ ఉంటుందండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యిని రాసుకొని లడ్డూలాగా చుట్టుకున్నామంటే నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే సాదా లడ్డూలు రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. దీన్ని రెడీ చేయాలంటే మనం చక్రాలు చేసి పెట్టుకుంటే చాలండి. చక్కగా ఎప్పుడంటే అప్పుడు ఈ సాదా లడ్డూలను రెడీ చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. నా వీడియోకి లైక్ కొట్టండి.